జగన్ సర్కారు చేస్తున్న ప్రచార ఆర్భాటాలపై జనాలు చాలా సీరియస్ అవుతున్నారు. దీనికి తిరుపతిలోని ఒక మెయిన్ థియేటర్లో జరిగినటువంటి ఒక పెద్ద సంఘటనే ఉదాహరణ. ఇంటర్వెల్ టైంలో సీఎం జగన్ పిక్తో వచ్చినటువంటి ఒక యాడ్ను థియేటర్ మేనేజ్మెంట్ యాడ్స్లో వేశారు. అదే సమయంలో స్క్రీన్పై చెప్పులు వేసి కొంతమంది యువకులు తమ నిరసన తెలియజేశారు. అరుపులు, కేకలతో ఆగ్రహంతో ఊగిపోయారు. అదేవిధంగా అసహనాన్ని వ్యక్తం చేశారు. వెంటనే అలర్ట్ అయిన థియేటర్ మేనేజ్మెంట్ యాడ్ని మిడిల్లోనే డ్రాప్ చేసి ప్రేక్షకుల్ని శాంతింపజేసింది. సో ఇదంతా కూడా సోషల్ మీడియా అకౌంట్స్లో, వాట్సాప్, ఫేస్బుక్లో వైరల్ అయితే అవుతుంది. ఆ వీడియోని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please do subscribe our channel to support us.